So hi guys. So మనలో చాలామందికి అయితే ఈ వడ్డీ లెక్కలైతే రావు. చాలామంది ఏంటంటే అంటే లెక్క పెడతారు, కానీ కాకపోతే వాళ్ళకు స్పాట్లో ఇంత రోజు, ఇంత తారీఖు, ఈ డేట్న ఇట్లా ఇట్లా అనేసరికి ఎంత వడ్డీ అనేసరికి కొంచెం టైం అయితే తీసుకుంటారు. టైం తీసుకోకుండా జస్ట్ మీ మొబైల్లో అయితే క్యాలిక్యులేటర్ అయితే ఉంటుంది. సో కంపల్సరీ చాలామంది క్యాలిక్యులేటర్ అయితే యూజ్ చేస్తారు. అదంతా పెద్ద ప్రాసెస్ చేయకుండా జస్ట్ మీరు ఏం లేదు, ప్లే స్టోర్కి వెళ్ళిపోయి వడ్డీ అని చెప్పి, ఇది తెలుగుదే ఉంటుంది, మనది తెలుగులోనే ఉంటుంది. సో ఆ వడ్డీ యాప్ని అయితే డౌన్లోడ్ అయితే చేసుకోండి. సో డౌన్లోడ్ చేసుకున్నాక ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. సో యాడ్ వడ్డీ అని ఉంటుంది, లేకపోతే ప్రైమరీ నోట్స్ అని ఉంటుంది, లేకపోతే వడ్డీ బుక్ అని ఉంటుంది. అంటే మీరు మొత్తం టోటల్గా అయితే వడ్డీని అయితే లెక్కేయచ్చు. సో ఇక్కడ మనకైతే క్యాలిక్యులేటర్ అయితే ఉంటుంది. మనకు క్యాలిక్యులేటర్ అయితే తీసుకొని జస్ట్ మనం ఏం లేదు, ఇక్కడ మీకు ఏంటి అని అంటే ఇక్కడ మీకైతే ఎంత 50,000 ఉన్నది. సో ఇక్కడ 2000, ఇక్కడ ఒక అంటే మనం ఏ డేట్ని ఇచ్చినాం అనేది ఉంటుంది. So end of the dates ఏ డేట్ని తీసుకుంటున్నాం అది కూడా మెన్షన్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ వడ్డీ అని చెప్పి కొట్టినాం అనుకోండి, కింద చూడండి. సో జస్ట్ 5 ఇయర్స్ అవుతుంది. 5 ఇయర్స్ ఇక్కడ 0 మంత్, ఇక్కడ 19 డేస్ అయితే అవుతుంది. సో మొత్తం టోటల్ 660 మంత్ ఇంట్రెస్టెడ్ 60,000 వచ్చింది. సో ఇక్కడ మనకు ఇవ్వాల్సింది ఎంత? 1,10,000. సో ఇక్కడ మనకు ఇవ్వాల్సింది ఎంత? సో 19 డేస్ ఇంట్రెస్టెడ్ వచ్చేసి 633 రూపాయలు ప్లస్ మనకి ఇంకా ఏంటి 33 పైసలు అయితే వచ్చేసింది. టోటల్ వచ్చేసి ఇక్కడ మనకు ఇంట్రెస్టెడ్ వచ్చేసి ఎంత పడుతుంది? 60,633 34 పైసలు అయితే పడుతుంది. సో టోటల్గా వచ్చేసి ఇంత పడుతుంది అన్నట్టు. సో ఇక్కడ ఫర్ డే వచ్చేసి 34, ఫర్ మంత్ వచ్చేసి 1000 రూపాయలు పడుతుంది, ఫర్ ఇయర్ వచ్చేసి 12,000 పడుతుంది. సో టోటల్గా వచ్చేసి ఇక్కడ మీకు కింద మీకు ఇక్కడ ఇట్లా రౌండ్ అప్ కూడా చేసి చూపిస్తుంది చూడండి. ఇక్కడ మనం ఇచ్చిన అమౌంట్ ఎంత? 50,000. ఇక్కడ మనకి ఇంట్రెస్ట్ ఎంత వస్తుంది? సో 60,633 రూపాయలు అయితే ఇంట్రెస్టెడ్ అయితే వచ్చేసింది. సో జస్ట్ సింపుల్ అంటే సింపుల్గా మీరైతే ఆ వడ్డీ అనేది క్యాలిక్యులేటర్ చేసుకోవచ్చు. జస్ట్ ఏం లేదు, మనం ఈ యొక్క హోమ్కి వెళ్ళినా కూడా మనకి ఏదన్నా ఎవరైనా ఇచ్చేటోళ్ళు ఉన్నా లేకపోతే ఏంటి వాళ్ళ పేర్లు అన్నీ ఇక్కడ మెన్షన్ అయితే చేసుకోవచ్చు జస్ట్. సో మనమైతే ఇక్కడ వడ్డీ బుక్ అనేది ఉన్నది కదా. సో చాలామంది అయితే ఉంటారు. సో చాలామంది అనేది మనమైతే మెన్షన్ అయితే వాళ్ళ పేరు, అడ్రస్ అంటే అడ్రస్లు ఇవన్నీ కూడా ఈ వడ్డీ బుక్లో అయితే చేసుకొని, సో వాళ్ళు ఎంత తీసుకున్నారు, ఏ డేట్న తీసుకున్నారు, అన్నీ కూడా మనం క్యాలిక్యులేటర్ చేసుకొని అందులో సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ యాడ్ వడ్డీ అని ఉన్నది కూడా, సో అందులో కూడా మనం అయితే ఇది చేసుకోవచ్చు. సో ఇక్కడ వాయిస్ ఉన్నది, వాయిస్ ఓవర్ ద్వారా కూడా మనం అయితే క్యాలిక్యులేటర్ అయితే చేసుకోవచ్చు. వాయిస్ ఓవర్ ఉన్నది కదా, వాయిస్ ఓవర్ ఇచ్చేసుకొని ఇక్కడ తెలుగులో మనకు ఎంత పడ్డది, ఇక్కడ 5,000 పడ్డది, ఇక్కడ 2% వడ్డీ, ఇక్కడ మనకు ఎంత ఇచ్చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మనం ఇక్కడ క్యాలిక్యులేటర్ చేసినాం అనుకోండి. సో ఇక్కడ మనకి ఏంటి, సో మనం ఇక్కడ ఒకసారి చేంజ్ చేసేద్దాం. సో 2023లో తీసుకున్నారు అనుకుందాం. సో ఒక 50,000 అయితే, సో ఇప్పటి వరకు అయితే మనకు ఒక 20 తారీఖు అనేది మనం సబ్మిట్ అయితే కొట్టేద్దాం వడ్డీ లెక్కలకు అనేది. సో మనకైతే ఇంట్రెస్టెడ్ ఎంత పడుతుంది అనేది చూద్దాం. సో చూద్దాం, 24 అంటే 2 ఇయర్స్ అయితే అయిపోతుంది. 2 ఇయర్స్ 19 డేస్ అయితే అయిపోయింది. సో 24 మంత్స్ అంటే 24 నెలలు అయితే అయిపోయింది. సో మనకు ఇంట్రెస్టెడ్ వచ్చేసి 24,000 రూపాయలు అయితే టోటల్ అయితే ఇంట్రెస్టెడ్ వచ్చేసి 24,000, మొత్తం వచ్చేసి 74,000 రూపాయలు అయితే అవుతుంది. సో 19 డేస్కి ఎంత పడుతుంది? 63 రూపాయలు పడుతుంది, 633 రూపాయలు పడుతుంది. సో అట్లనే మనకు వచ్చేసి ఇంట్రెస్టెడ్ వచ్చేసి మనకు 24,000 పడుతుంది. 24,000 అంటే టోటల్గా 74,633 రూపాయలు పడుతుంది. ఇక్కడ దీన్ని కాపీ చేయొచ్చు, ఈ ఇమేజ్ని సేవ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ స్పీకర్ అని చెప్తే అక్కడ మొత్తం టోటల్ అయితే చెప్పేస్తుంది.
All total, 74,633 rupees and 33 paise.
So చూసారు కదా, మనకు టోటల్ వచ్చేసి ఇవన్నీ కూడా చెప్తుంది. సో మన కిందికి వచ్చేసి ఇక్కడ టెక్స్ట్ని మనం కాపీ చేయొచ్చు, ఇమేజ్ని మనం షేర్ చేయొచ్చు. అంటే వేరే మన ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా ఈ వడ్డీ లెక్క అనేది మొత్తం టోటల్గా ఎంతవరకు అయింది ఏంది అనేది కూడా కాలిక్యులేటర్ చేసి చెప్పొచ్చు. ఇప్పుడు 50,000 తీసుకున్న దానికి ఇక్కడ కింద ఇంట్రెస్టెడ్ కూడా మంచిగా క్లారిటీగా అయితే కనబడుతుంది. ఈ యొక్క యాప్ అనేది యూజ్ చేసుకోండి. సింపుల్ అంటే సింపుల్గా అయితే మీకు అయితే వడ్డీ లెక్కలు అయితే ఈజీగా అయితే చేసుకోవచ్చు. అది ఎంత పర్సెంటేజ్ అనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయండి. ఇక్కడ 2%, 3%, 1%, 1.5% మీకు ఎంత ఇస్తారో, మీరు ఎంత అయితే ఇస్తున్నారో, ఎంత తీసుకుంటున్నారో అవి మొత్తం కూడా ఇక్కడ మెన్షన్ చేయండి. ఏ రోజు ఇచ్చారు, ఏ రోజు తీసుకున్నారు, సో ఏ రోజు ఇచ్చారు, ఏ రోజు తీసుకుంటున్నారు, అవన్నీ కూడా మెన్షన్ చేసుకొని సో ఇక్కడ సబ్మిట్ అనేది వడ్డీ అని చెప్పి కొట్టేస్తే సో టోటల్ అయితే మన క్యాలిక్యులేటర్ అయితే అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇంతకన్నా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.